నమస్కారం friends, welcome back to Screen Muchatlu. ఈ వీక్ షోస్ లో ఎంటర్టైన్మెంట్ తో పాటు సీరియస్ ఫైర్ కూడా ఉండబోంది అని జడ్జెస్ ముందే కంటెస్టెంట్స్ గొడవలు, మార్క్స్ విషయంలో ఆర్గ్యుమెంట్స్ అండ్ క్లైమాక్స్ లో ప్రదీప్ అన్న ఇచ్చిన పవర్ ఆస్ట్రా ట్విస్ట్. అబ్బో, ఒక్క ప్రోమోలో ఎన్ని విషయాలా! Let's dive into the point to point review.
Vishwa, Neha వైభవం. ప్రోమో మొదట్లో విశ్వ మరియు నేహా జోడీ అత్తారింటికి నిన్నెత్తుకుపోతా సాంగ్కి అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చారు. వీరి కాస్ట్యూమ్స్ మరియు డాన్స్ చాలా కలర్ఫుల్గా ఉన్నాయని శేఖర్ మాస్టర్ కాంప్లిమెంట్ ఇచ్చారు. సదా అప్రిసియేషన్. సదాగారు వీరి డాన్స్ చూసి "I loved it" అని లవ్ సింబల్ చూపించి మెచ్చుకున్నారు. దీపికా పదుకొనే స్టైల్. నేహా లుక్ దీపికా పదుకొనేలా ఉందని మణికంఠ పొగిడగా, ప్రదీప్ మరియు మణికంఠ మధ్య రణ్వీర్ సింగ్ గురించి జరిగిన ఫన్నీ సంభాషణ నవ్వులు పూయించింది. సదాగారి ఘూమర్. జడ్జ్ సదాగారు స్వయంగా రాజస్థానీ స్టైల్లో ఘూమర్ డాన్స్ చేసి అందరినీ అలరించారు. దీనిపై శేఖర్ మాస్టర్ మరియు ప్రదీప్ ప్రశంసల జల్లు కురిపించారు. మానస్, సృష్టి టైగర్ యాక్ట్. పులి వేషధారణలో మానస్ మరియు సృష్టి వర్మ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. దీనిని చూసి శేఖర్ మాస్టర్ నిజమైన టైగర్లను చూస్తున్నట్టు ఉంది అని అప్రిషియేట్ చేశారు. సదా భయం. వారి డాన్స్ ఇంటెన్సిటీకి సదాగారు కళ్ళు మూసుకుని భయపడినంత పని చేశారు. మార్కుల గొడవ. మానస్ టీంకి విశ్వ, నేహా మరియు ధనరాజ్ 7 మార్కులు ఇచ్చారు. అయితే సృష్టి మానస్ని డామినేట్ చేసిందని నేహా కామెంట్ చేయడంతో మానస్ సీరియస్ అయ్యాడు. ఇది తక్కువ మార్కులు ఇచ్చే పర్ఫార్మెన్స్ కాదు అని మానస్ ధనరాజ్తో స్ట్రాంగ్గా వాదించాడు. రాజస్థానీ థీమ్ విమర్శ. ధనరాజ్ భానుశ్రీ రాజస్థానీ డాన్స్కి శ్రీదేవిగారు రాజస్థానీ ఫీల్ 100% రాలేదు అని కామెంట్ చేశారు. ప్రియాంక కౌంటర్. వీరికి తక్కువ మార్కులు పడడంతో పాటు ప్రియాంక కూడా రాజస్థానీ స్టైల్ ఎక్కడా కనిపించలేదు అని కౌంటరిచ్చింది. కథకళి వర్సెస్ కథక్ వివాదం. భానుశ్రీ మణికంఠతో మాట్లాడుతూ మీరు చేసింది అసలు కథకళి కాదు అని అనగా, మేము చేసింది ఎగ్జాక్ట్ కథక్ అని మణికంఠ వాదించాడు. సదా ఎంట్రీ. ఈ వాదనల మధ్య సదాగారు జోక్యం చేసుకుని ఇక్కడ ఏ ఫోక్ లేదా క్లాసికల్ ఫామ్ 100% చేయడం సాధ్యం కాదు అని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ప్రదీప్ సర్ప్రైజ్. ఇవన్నీ ఒకెత్తైతే ప్రదీప్ ఫస్ట్ ఫేజ్ ఛాలెంజ్ స్టార్ట్ అవ్వబోతోంది అని చెప్పడం పెద్ద సస్పెన్స్. పవర్ అస్త్ర. చైతూ పవర్ అస్త్ర ఉపయోగిస్తామని చెప్పగా, ఏడవ పొజిషన్లో ఉన్నవారు తమ పవర్ ఉపయోగించి ఎనిమిదవ స్థానంలో ఉన్నవారిని పంపించే అవకాశం ఉందని ప్రదీప్ ఒక భారీ ట్విస్ట్ ఇచ్చాడు. ప్రస్తుతం 141 పాయింట్లతో ఏడవ స్థానంలో ఉన్నది ఎవరో చూపిస్తూ ప్రోమో ముగిసింది. ఈ ప్రోమో చూస్తుంటే అర్థమవుతున్న విషయమేంటంటే, కంటెస్టెంట్స్ల మధ్య పోటీ కేవలం డాన్స్కే పరిమితం కాలేదు, అది పర్సనల్ ఈగోల వరకు వెళ్ళింది. ముఖ్యంగా మానస్ మరియు ధనరాజ్ మధ్య జరిగిన వాదన షోకి మంచి టీఆర్పీని తెస్తోంది.
పవర్ అస్త్ర అనేది గేమ్ చేంజర్ కాబోతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, బీబీ జోడీ సీజన్ 2 ఈ వారం అగ్నిపర్వతంలా ఉండబోతోంది. ఆ పవర్ అస్త్ర ఎవరి దగ్గరుంది? 8వ స్థానంలో ఉండి ఎలిమినేషన్ గండంలో పడేది ఎవరు? మీకు ఏ జోడీ పర్ఫార్మెన్స్ నచ్చిందో కామెంట్ చేయండి.
మరెన్నో అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.